ఫుల్ వర్షం వస్తుంది. మా వినాయకుని మండపం ఇంకా తయారు కాలేదు. చూసిరా ఎట్లా ఉందో, అస్సలు తయారు కాలేదు. పోరగాళ్ళందరూ ఎక్కడోళ్ళు అక్కడ పోయారు. ఇప్పుడు పొద్దుగాల వచ్చినాం, మరి ఇప్పుడు అవుతుందా కాదా కూడా అర్థం కావట్లేదు. ఏదో ఒక్కడొక్కడు ఊపుకుంటూ ఊపుకుంటూ ఇప్పుడు వస్తారు. ఈ వర్షానికి మరి ఇది మాకు పరీక్ష అనుకుంటా, అగ్ని పరీక్ష మాకు ఇది. ఈ అగ్ని పరీక్షలో మేము తేలుతామా తేలమా అనేది మాకు తెలవాలి. వచ్చారు మా వాళ్ళందరూ వచ్చారు. అయిపోద్ది, అలా అయిపోద్ది, ఉండదు. ఇలా మేము వినాయకుడిని పెట్టేసాం. వచ్చేస్తున్నా మా వాళ్ళందరూ వచ్చేసారు. ఇంత వాన వచ్చినా మేము పని చేయడం మానతలేము. మేము అసలు కష్టపడడం అంటే మా పోరగాళ్ళ నుంచి నేర్చుకోవాలి. ఎందుకంటే మాకు వినాయకుడు షెడ్ వేయడం ముఖ్యం, అది షెడ్ వేయడమే ముఖ్యం మాకు. చూసిరా కష్టపడుతురు.
పైన ఎక్కి డాంబర్ అటు ఇటు దింపేది.
పైన లావు మంద పట్టు ఉందంటే ఒక
ఇప్పుడు వస్తుందా? 24 x 18 మంచిగా పైనుంచి కూడా వస్తుంది, సెట్ అవుతుంది.
పైరంగ 18 వస్తా, 24 ఇంటూ 18 అవుతుంది.
ఏ పైన పట్టేస్తే ఎల్లప్ప కాడ ఉందంటే అంతే, శైలి కడుతుంది ఓన్లీ.
ఏ నల్ల బట్ట వేస్తే ఏమవుతుంది?
పైన కారుతుందా? అది ఆగదు, కారుతుంది. ఎట్లా కారుతుంది?
ఏం పట్ట మంద పట్ట బావి పట్ట ఉందంట.
పైన పైన కర్రతోని పెట్టుకున్నారు.
అవే వీడియో గురించి అది పాపం కదరా.
ఇక పట్ట లేపేటప్పుడు ఆ పాప కాదు, వీడియో కోసం అది.
అరే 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 పాపం రా నిజంగా.
అంత ప్రేమ చూపించగల.
సో మేము ఐదుగురు ఐదుగురు ఏం చేసినాం అంటే విడిపోయినాం అనమాట. విడిపోయి సామాన్లు తీసుకోవడానికి వచ్చినాం. ఇప్పుడైతే డెకరేషన్ సామాన్లు తీసుకున్నాం. ఫస్ట్ అయితే మనకు పట్ట లేదు, పట్ట కొనుక్కు వచ్చినాం. పట్ట కొనుక్కొని మనం పోదాం. నల్లా తీసుకుంటే ఏమైందంటే ఏ డెకరేషన్ ఎలా తీసుకుంటే అలా డెకరేషన్. ఇప్పుడు రేపు డిఫరెన్స్ అంటారా దాని దీనికి?
ఇదేమో 800.
ఏదైనా 100 పట్టు
అంటే బండ్ల మీద పెట్టుకుంటాం పట్ట. ఒకటి తినండి, మాకు అన్ని గుర్తులు, అన్ని పట్టలే. ఆహా, ఒకటి బిల్డింగ్ లేదు.
నేనేదో 400 అమ్ముదాం అనుకున్నా.
రెండు పట్టలు రెండు మూడు.
12 18 తీసుకో, 500.
డిజైన్ క్లాత్ పైది మీరు వేసింది. ఇంకా కలర్స్ ఏమైనా ఉన్నాయా? ఇదెంత? 2200 అది. చెప్పవురా, 2200 అంట.
అన్న 900కి ఇస్తావా? మూడు తీసుకున్నా. అయ్యే మ్యాట్ మూడు తీసుకున్నా.
ఏమ్రా నాయన, రేట్లు మాత్రం దారుణంగా ఉన్నాయి నాయన. అయినా అరే నాకు తెలిసి ఇగో క్లాత్ కొనుక్కొని అప్పులు కూడా కూడా అంత రేటు కాదంటుందిరా.
కాదు, అది ఒకటి కొనుక్కొని పోయి ఏం చేసిర్రా? 5,000 మీరు ఇచ్చిన 10,000కి ఏ వచ్చింది.
ఓ 300 పెట్టి ఆ క్లాత్ కొనుక్కొని కుట్టించేయి మరి.
ఈ ప్లాస్టిక్
5,000 5,000 అనగానే
అది ప్లాస్టిక్ కాదు, క్లాత్.
అయిపోయింది. షాపింగ్ అయితే మస్తు చేసింది. మొత్తం 3800 రూపాయలు అయిపోయినాయి.
3,800, 3,600 రూపాయలు కంప్లీట్గా అయిపోయినాయి.
3500,
3,600 రూపాయలు అయిపోయినాయి.
పూలు తీసుకున్నాం.
ఇంకా కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి, వాటితో పాటు మనం డెకరేషన్ కుమ్మేద్దాం.
ఇదే మీ మహాలే చూసుకోండి, సామాన్ చూపించకండి.
అలాగే ఇది ఏంది అది?
తీసుకున్నాం అంటే అన్ని తీసుకున్నామండి మేము.
అది దేవుని కాడ లైట్ ఏవో దీపం వెలుగుతుంది,
దీపాలా? ఓకే ఓకే, దీపాలా.
రెడీమేడ్ దీపాలు. వాట్సాప్ లో ప్రసాదం పెట్టాల్సి వస్తుంది, అవి పెట్టుకునే.
మనం ఇక్కడ చెట్లు ఫ్రీగా ఇస్తారు ఇక్కడ సార్ వాళ్ళు.
ఇట్లయితే ఇక్కడ ఫ్రీగా వస్తున్నాయి, కానీ ఒక అలా ఏం తిప్పుకోవచ్చు.
ఏంటి ఏకల్ గ్రామోద్యాన్ చెట్టు పట్టుకోరా. వినాయకులు కొనే దగ్గర చెట్టు మనకు ఫ్రీగా ఇస్తారు. ఇప్పుడు ఈ చెట్లను మనం డెకరేషన్ గా వాడుకుందాం తీసుకుపోయి. ఇవన్నీ చెట్లు అనేవి మా కూరగాయలు దాదాపు ఒక 15 చెట్లు తీసుకోబోతున్నాం,
దానికి ఇప్పుడు లైటింగ్స్ అప్పుడు డెకరేషన్
ఒక 10 చెట్ల దాకా తీసుకోబోతున్నాం. వినాయకుని కోసం మేము టేబుల్ సిద్ధం చేస్తున్నాం. మా దగ్గర కొత్త టేబుల్ లేవు, పాత టేబుల్లే సిద్ధం చేస్తున్నాం. చాలేరా, బాగానే ఉన్నాం.
తీసుకొని వస్తే అలా కూర్చున్నాడు, ఆయన ఆడ కూర్చుంటాడు, నేను ఆడ కూర్చుంటా.
మొత్తానికైతే మనం ఈరోజు వినాయకుని తేవడానికి అయితే పోతున్నాం. టైం ఇప్పుడు సాయంత్రం అవుతుంది. మా పోరగాళ్ళు చూడండి బండి ఎక్కిర్రు.
నన్ను చూపి
ఏ పోతురా వినాయకుడి కాడికి పోతురంట. అందరం పోతున్నాం, వినాయకుడి కాడికి కలుద్దాం. బాయ్. అసలు పొద్దుగాల నుంచి వర్షం పడుతుంది. పొద్దుగాల ఏ రా పొద్దుగాల నుంచి వర్షం పడి మొత్తం బురద బురద అయింది. ఇప్పుడు మొత్తం మేము వినాయకుల దగ్గరకు వచ్చినాం. ఇదంతా బురద బురద చూడదు. ఆడ కానొచ్చే అన్ని వినాయకుని షెడ్లో బురదే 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 బురదే. షూ ఇల్లు యమా ఇల్లు యమా. ఎక్కడ పోయాయిరా? సరుకు ఖాళీ అయిపోయినది. పోరగాళ్ళు డల్ అయిపోయారు, డల్ అయిపోయారు, డల్ అయిపోయారు పోరగాళ్ళు.
నిన్ను అనుకున్నావు నిన్న
షెడ్ల బొమ్మలు అయిపోయినాయి. మేము పోతున్నాము. అయిపోయినాయి బొమ్మలు లేవు. ఆ పోరగాళ్ళంతా డల్ అయిపోయారు. ఇంకో షెడ్లోకి పోతున్నారు. ఇంకో షెడ్లోకి వచ్చేసాము. అరే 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 అరే, ఎంత అయిపోయిందిరా?
అన్నీ అయిపోయినాయి.
అయిపోయినాయి, మీ పని అయిపోయింది పోరి.
మన వీడియో పవర్తోనే అన్ని కొనేసారు అప్పుడే. నిన్న వాళ్ళు రాసిందని కొంచెం
ఎన్ని పెద్ద బొమ్మలు ఏదైనా తీసుకో.
మొత్తం బొమ్మలన్నీ అయిపోయినాయి. ఏడరా కట్టాలా?
అవతల
ఆరు కట్ట అవుతుంది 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 అవుతుంది.
అలా నీ పేరు మీద ఊహేసుకుంటారే.
ఏ పోరగాలు ఉత్తగా కోరి కథలు పడతారా? ఫైనల్ గా మన వినాయకుడు సెట్ అయిపోయాడు, మన దగ్గరకు వచ్చేస్తున్నాడు.
Ganesh ఉడు వచ్చాడు, పూజలు మొదలు పెట్టండి.
చెప్పేటట్లేదు వాళ్ళు మాట్లాడుకున్నారు.
కొట్టుకో. రెండో మోడల్ మన వినాయకుడు రెడీ అయిపోయింది. వెళ్ళిపోతున్నాం. మనదే వినాయకుడు. టాటా. కొబ్బరి చిప్పల కాడ కొట్టుకుంటారు చూడు వీళ్ళు. ఈడు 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 కొబ్బరి చిప్పల కాడ కొట్టుకుంటాడు కూడా.
మా పోరగాళ్ళు చూడండి, కొబ్బరి చిప్పల కాడ కొట్టుకుంటారు.
జై బోలో Ganesh మహారాజ్కి! జై బోలో Ganesh మహారాజ్కి! గణపతి బప్పా! జై బోలో Ganesh మహారాజ్కి! జై బోలో Ganesh మహారాజ్కి! జై బోలో Ganesh మహారాజ్కి!